అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ ఫలాలు అందించడమే తమ లక్ష్యమని, ముసాయిదా జాబితాలో పేర్లు రాని వాళ్లు ఆందోళన చెందవద్దని కాంగ్రెస్ డిచ్పల్లి మండల అధ్యక్షుడు అమృతాపూర్ గంగాధర్ స్పష్టం చేశారు. కాంగ్రెస్ పార్టీ గరీబోళ్ల పార్టీ అని, ఇండ్లు లేని ప్రతి ఒక్కరికి విడతల వారీగా ఇందిరమ్మ ఇండ్లు తప్పకుండా ఇప్పించే విధంగా కృషి చేస్తామన్నారు. డిచ్పల్లి మండలంలోని అమృతాపూర్ గ్రామంలో జిల్లా collector, rural MLA doctor Bhupathi Reddy ఆదేశానుసారం ప్రజాపాలన గ్రామసభ నిర్వహించారు. డిచ్పల్లి మండల స్పెషల్ ఆఫీసర్ యోహాన్ సమక్షంలో గ్రామ పంచాయతీ కార్యదర్శి పి భూలక్ష్మి ముసాయిదా జాబితాను గ్రామస్తులకు చదివి వినిపించారు. ఈ కార్యక్రమంలో స్పెషల్ ఆఫీసర్తో పాటు ఏపీఓ మంజుల, ఏఈఓ విలాస్, జూనియర్ అసిస్టెంట్లు విమల, కిరణ్, గ్రామ పంచాయతీ సిబ్బంది, కాంగ్రెస్ మండల అధ్యక్షుడు అమృతాపూర్ గంగాధర్, ఎంపీటీసీ దండుగుల సాయిలు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు మునిపుత్ర నర్సయ్య, గంగాధర్ గౌడ్, నరేందర్ గౌడ్, కొట్టాల బాలయ్య, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, గ్రామ ప్రజలు, యువకులు తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగానే కాంగ్రెస్ మండల అధ్యక్షుడు అమృతాపూర్ గంగాధర్ మాట్లాడుతూ, తెలంగాణ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా అమలు చేయనున్న రైతు భరోసా, ఇందిరమ్మ ఇళ్లు, ఆహార భద్రత, రేషన్ కార్డులో ఇందిరమ్మ ఆత్మీయ భరోసా పథకాల ముసాయిదా జాబితాలో పేర్లు రాని వారు ఆందోళన చెందవద్దని, అర్హులైన ప్రతి ఒక్కరికి మండలంలో రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణానికి రూరల్ ఎమ్మెల్యే డాక్టర్ భూపతిరెడ్డి సహకారంతో అర్హులైన ప్రతి ఒక్కరికి లబ్ధి పొందే విధంగా కృషి చేస్తానన్నారు. గ్రామంలో ప్రజాపాలన సర్వే చేయడానికి వచ్చిన వారికి ఇచ్చిన సమాచారం బట్టి పథకాల కింద అర్హులను గుర్తించేందుకు వీలుగా క్షేత్రస్థాయి పరిశీలన నిర్వహించడం జరిగిందని, ఒకవేళ అర్హులైన వారి పేర్లు రాని యెడల ఆందోళన చెందే అవసరం లేదని, ప్రజాపాలన పథకాల నిరంతర ప్రక్రియ అని, విడతల వారీగా అర్హులైన ప్రతి ఒక్కరికి ప్రభుత్వ సంక్షేమ ఫలాలు అందుతాయని, రాని వారు దరఖాస్తు చేసుకోవాలని ఆయన కోరారు. రేషన్ కార్డులలో మార్పులు చేర్పులు ఉన్న కొత్త రేషన్ కార్డులకు దరఖాస్తు చేసుకున్న ముసాయిదా జాబితాలో రానివారు మరలా దరఖాస్తు చేసుకోవాలని, అందరితో పాటు వారికి రేషన్ కార్డులు వస్తాయన్నారు. ప్రజాపాలన సంక్షేమ పథకాల ప్రక్రియ నిరంతర ప్రక్రియ అని, ప్రతి ఒక్క లబ్ధిదారునికి అందే విధంగా కృషి చేస్తానని ఆయన తెలిపారు.
పంపిణీకి ఏర్పాట్లు చేస్తున్నాం. మీ సేవ ద్వారా రేషన్ కార్డులలో అదనపు కుటుంబ సభ్యులను చేర్చడానికి వచ్చిన దరఖాస్తులు గ్రామ సభల ద్వారా ఆమోదించలేని వారు మండల కేంద్రంలో ప్రజాపాలన సేవా కేంద్రాలలో కూడా దరఖాస్తులు ఇవ్వవచ్చు. వీటిని కూడా పరిశీలన చేయబడును.
ఎందుకు సార్ ఉపాధి పని ఆ బుక్కులు అందరికి సరిగా వంతలు లేరు అంటారు. ఈడ వంతల వంత లేరు అంటే.
ఈరోజు డిచ్పల్లి మండల్లో అమృతాపూర్ గ్రామంలో ఈ యొక్క ప్రజాపాలన గ్రామ సభ ఏర్పాటు చేసి మా యొక్క మండల అధికారులు మా అమృతాపూర్ గ్రామానికి వచ్చి ఎవరైతే నిరుపేదలు ఉన్నారో వారికి ప్రతి ఒక్కరికి ఇండ్లు లేని వాళ్ళకే గతంలో ఇందిరాగాంధీ పరిపాలనలో ఎప్పుడైతే ఇందిరమ్మ గృహాలు ఏ విధంగా అయితే ఇందిరమ్మ ఇండ్లు ఏ విధంగా ఇచ్చినామో అదే విధంగా ఈరోజు మేము ఎప్పుడైతే ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఏవైతే మేనిఫెస్టోలో పెట్టినామో ప్రతి ఒక్క పేద ప్రజలకు కంపల్సరీ ఇండ్లు ఇస్తాము, ఇండ్లు కట్టిస్తాము. ప్రతి ఒక్క పేదవారికి ఇందిరమ్మ ఇండ్ల ప్రకారమే 5 లక్షల రూపాయలు విడుదల వారీగా వారికి అందజేయటం జరుగుతుంది. మరి ఇప్పుడు ఒక్కటేసారి ఇచ్చి దులుపుకునే పార్టీ కాదు ఇది. ఇది ఇందిరాగాంధీ గారు ప్రవేశపెట్టిన కాంగ్రెస్ పార్టీ కాబట్టి నిరంతరము ఇప్పుడు ఈ సంవత్సరం కానీ మళ్ళీ వచ్చే సంవత్సరం కూడా రెండో విడతగా ఈ యొక్క పేదవారికి ఇండ్లు మళ్ళీ లేని వాళ్లకు గుర్తించి రెండో విడతగా, మళ్ళా మూడో విడతగా, మళ్ళా నాలుగో విడతగా ఎవరికి కూడా ఏ గ్రామంలో ఇండ్లు లేక మేము బాధపడుతున్నామనే లేకుండా ప్రజలకు ఈ యొక్క రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో మా యొక్క శాసనసభ్యులైన భూపతి రెడ్డి గారి ఆశీస్సులతో ఈ మండలంలో ప్రతి గ్రామంలో ఎవ్వరికి కూడా నిరుపేదలు ఇండ్లు లేవనుకుంటా మేము కాంగ్రెస్ ప్రభుత్వం కంపల్సరీ మంజూరు చేస్తామని చెప్పి నేను ఈ యొక్క సభాముఖంగా నేను మీకు తెలియజేస్తున్నాను. ఇందిరాగాంధీ గారి ఎట్లయితే జ్ఞాపకం చేస్తున్నారో, రేపు సోనియా గాంధీ గారిని కానీ, రాహుల్ గాంధీ గారిని కానీ, మా యొక్క ముఖ్యమంత్రి అయిన తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారిని కానీ, మా భూపతి రెడ్డి గారి ఆశీస్సులు, అందరి ఆశీస్సులతో మా యొక్క రూరల్ శాసనసభ్యుడైన అతన్ని కూడా మళ్ళీ మేము పేదలకు వాళ్ళ ఇళ్ళకు గుర్తు చేసుకుంటట్టు కూడా మేము ప్రతి ఒక్కరికి ఇండ్లు మంజూరు చేస్తామని తెలియజేస్తున్నాం. మరియు ముఖ్య విషయం ఇంకోటి ఏంటంటే, ఈ ఫస్ట్ నుండి 26వ తారీఖు నుండి ఫస్ట్ వరకు కంపల్సరీ రేషన్ కార్డు లేని వాళ్లకు ప్రతి గ్రామంలో ప్రతి ఒక్కరికి రేషన్ కార్డు మంజూరయ్యేటట్టు కూడా ప్రభుత్వం అమలు చేస్తుంది. నేను ఈ యొక్క మన భూపతి రెడ్డి గారి ఆశీస్సులతో మన యొక్క మండలంలో ప్రతి గ్రామంలో ఎవరికి ఏమొచ్చినా మా యొక్క భూపతి రెడ్డి గారి సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తూ, ఈ యొక్క కార్యక్రమాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని నేను విజ్ఞప్తి చేస్తున్నాను. మన డిచ్పల్లి మండల్లో ఏ విలేజ్లో కానీ రేషన్ కార్డు లేని వాళ్ళు చింతించొద్దు. ప్రతి ఒక్కళ్ళకు రేషన్ కార్డు అందించే బాధ్యత నేను మండల తరపున, కాంగ్రెస్ మండల అధ్యక్షుడిగా తరపున నేను మీ అందరికీ నేను తెలియజేస్తున్నాను. కంపల్సరీ రేషన్ కార్డు వాళ్ళు లేని వాళ్ళకు నేను తప్పకుండా ఇప్పిస్తా అని చెప్పి హామీ ఇస్తున్నాను.